నందమూరి బాలకృష్ణ సినీ రంగంలోకి వచ్చి 50 సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇవాళ రాష్ట్రం మొత్తం, ఇండియా మొత్తం, అమెరికా కానీ ఎక్కడైతే కానీ బాలయ్యని ఇవాళ ఎక్కడైనా సపోర్ట్ చేసుకుంటున్నారు. ఊర్లో పెట్టిన చేయటం కానీ బాలకృష్ణకి
అనిల్ అన్న
ఇలానే హిందూపురంలో కూడా 3 సార్లు గెలిచాడు ఎమ్మెల్యేగా. ఇవాళ బాలకృష్ణ ఒక హాస్పిటలే కాదు, వైద్యం చేయడం కూడా ముందంజలో ఉన్నాడు. అట్లానే 3 సార్లు ఎమ్మెల్యే గెలిచాడు.
ప్రాణం ఇచ్చిన మొన్న
50 సంవత్సరాల్లో సినీ రంగంలో నుండి ఎన్నో పాత్రలు
మనం ఇచ్చిన ఇంకా పాత్ర
జీవించాడు. ఆ పాత్రలో ఎన్టీఆర్ తర్వాత మళ్ళీ బాలకృష్ణ గారు అని చేస్తాను. జై బాలయ్య.
అందరికీ నమస్కారం. ఈరోజు మాచర్లపట్నంలో పట్టణ అధ్యక్షులు ఉమ్నా దుర్గారావు గారి ఆధ్వర్యంలో బాలకృష్ణ గారి 50 సంవత్సరాలు సినిమా చరిత్రలో 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆయనని గుర్తు చేసుకుంటూ మాచర్లపట్నంలో భారీగా అలంకరణ చేసుకుంటూ ఎన్టీఆర్ విగ్రహానికి భారీ కేక్ కటింగ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. 14 సంవత్సరాల నుంచే బాలకృష్ణ గారి నటనలో కానీ అత్యంత రికార్డులు సృష్టించినటువంటి వ్యక్తి సినిమాలలో ఎవరైనా ఉన్నారంటే బాలకృష్ణ గారు. ఇక్కడ జిల్లా కానీ స్టేట్ కానీ దేశం ఎక్కడైనా సరే బాలయ్య అంటే అక్కడ యూత్లో కానీ అటు పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే ఒక్కసారి బాలయ్య అంటే జై బాలయ్య అనే నినాదాలు వ్యక్తి బాలకృష్ణ గారు. ఇటు హిందూపురం శాసనసభ్యులుగా కానీ ఇటు రాజకీయాల్లో ఉంటా సినిమాలో కూడా ఎప్పుడూ కూడా ఎక్కడ ఇటువంటి వివాదాలు లేకుండా వ్యక్తి బాలకృష్ణ గారు. అటువంటి ఎంతో మంది కోట్లాది మంది ప్రజాదరణ కలిగినటువంటి బాలకృష్ణ గారి 50 సంవత్సరాలు సినీ చరిత్రలో గుర్తు చేసుకున్న సందర్భంగా ఆయనకి ఈ విధంగా గుర్తు చేసుకుంటా నందమూరి అభిమానులు మొత్తం తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అభిమానులు మొత్తం కూడా ఆయన్ని ఈరోజు గుర్తు చేసుకుంటే చాలా మంచి కార్యక్రమం. జై బాలయ్య!
తెలంగాణ గారి రారాజుగా వెలుగొందుతున్నటువంటి వ్యక్తి, తెలుగుదేశం పార్టీ సృష్టికర్త అన్న నందమూరి తారక రామారావు గారి తనయుడు బాలకృష్ణ గారి చిత్రంగంలో ప్రవేశించి 50 సంవత్సరాలు అంటే డైమండ్ జూబ్లీ సందర్భంగా ఈరోజు మాచర్లపట్నంలో ఇంత భారీ ఎత్తున మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మాచర్ల టౌన్ పార్టీ అధ్యక్షుడు దుర్గారావు గారికి, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి బాలకృష్ణ అభిమానులకు, నందమూరి అభిమానులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను. 50 సంవత్సరాల క్రితం ఇదే రోజు మరి బాలకృష్ణ గారు తాతమ్మ కల సినిమా ద్వారా సినిమా రంగ ప్రవేశం చేసి 50 సంవత్సరాల నుంచి తెలుగు సినిమా రంగంలో ఎదురులేని నాయకుడిగా ఎదిగిన ఘనత ఒక బాలకృష్ణ గారికి దక్కుతుంది. 50 సంవత్సరాలు హీరోగా నటించినటువంటి అది సామాన్య విషయం కాదు. కేవలం 20 సంవత్సరాలు 10 సంవత్సరాలు హీరోగా నటించి తర్వాత పెద్దల పాత్రలు, తండ్రుల పాత్రలు, తాతల పాత్రలు నటిస్తారే తప్ప 50 సంవత్సరాలు సుదీర్ఘంగా మరి ఒక హీరోగానే కొనసాగిన ఘనత ఒక నందమూరి బాలకృష్ణ గారికి చెందుతుంది. మరి బాలకృష్ణ గారు సినిమా రంగంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా మరి ఆ తనదైన శైలిలో తనకి తనే ట్రెండ్ సృష్టించుకుంటూ తన ట్రెండ్ని మిగతా హీరోలు ఫాలో అయ్యే విధంగా ఎప్పటికప్పుడు కొత్తదనంతో తన నటనా చాతుర్యంతో తెలుగు ప్రజలను మెప్పించిన వ్యక్తి బాలకృష్ణ గారు. మరి ఈ రోజు 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మరి ఆయన సినీ ప్రస్థానం చూసుకుంటే మరి సినీ ప్రస్థానంలో మరి మొట్టమొదటిసారిగా నటించిన సినిమా దగ్గర నుంచి కూడా మరి ఆయన పౌరాణిక చిత్రాల్లో తండ్రి గారైన అన్న నందమూరి తారక రామారావు గారు పౌరాణిక సినిమాలు అయినటువంటి కృష్ణుడు, రాముడు పాత్ర కూడా పోషిస్తే ఆ పాత్రను కూడా పోషించి ప్రజలను మెప్పించిన వ్యక్తి మరి బాలకృష్ణ గారు. అలాగే మరి సైన్స్ ఫిక్షన్ ఉన్నటువంటి ఆదిత్య 369 లాంటి సినిమాల్లో కూడా నటించి ప్రజలను మెప్పించిన వ్యక్తి మరి బాలకృష్ణ గారు. అలాగే కాకుండా మరి ఈ రోజు డిస్కో డ్యాన్సులు, మరి మిషన్ గన్లతోటి ఫైట్లు చేసే ఈ రోజుల్లో బాలకృష్ణ గారు కేవలం గ్రామీణ ప్రాంతాల వాతావరణంతో గ్రామీణ ప్రాంతాలకు నచ్చే విధంగా, గ్రామీణ ప్రాంతంలో రైతులు కూడా నచ్చే విధంగా పంచెకట్టుతోటి కర్ర పట్టుకొని నడుము సవలు కట్టుకొని మరి కర్ర సాగు చేసి పోరాటం చేసి మరి తెలుగు సినిమా రంగంలో ఒక కొత్త ఒరవడి సృష్టించిన వ్యక్తి మరి బాలకృష్ణ గారు. అలాంటి ఎన్నో సినిమాలు నటించి మరి బాక్స్ ఆఫీస్ దగ్గర రికార్డు సృష్టించి ఎంతో మంది నిర్మాతలు కోట్ల రూపాయలు సంపాదించిన వ్యక్తి మన బాలకృష్ణ గారు. అలాగే మరి ఆయన నటించినటువంటి అన్ని సినిమాల్లో కూడా తండ్రి నటించిన పాతాళ భైరవి సినిమా కానీ, తర్వాత అదే ధోరణిలో మరి ఆయన నటించిన మన భైరవ ద్వీప సినిమాలు నటించి కూడా తండ్రికి సమానంగా నటించి మెప్పించిన వ్యక్తి బాలకృష్ణ గారు. మరి ఇన్ని దీర్ఘంగా ఈ రోజు ఆయన 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం, అభినందనలు తెలియజేసుకుంటున్నాము. మరి అలాగే మరి రాజకీయ రంగంలో కూడా 3 సార్లు హిందూపురం నుంచి ఎమ్మెల్యే గెలిచి అటు మరి రాజకీయం కానీ ఇటు సినిమా రంగంలో కూడా బ్రహ్మాండంగా ఎదుగుతున్నటువంటి వ్యక్తి బాలకృష్ణ గారు. మరి బాలకృష్ణ గారు మొదటి నుంచి కూడా తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నా, మరి బావ ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా ఎప్పుడు కూడా అధికారంలో జోక్యం చేసుకోలేదు. అధికారంలో జోక్యం చేసుకోకుండా ఒక క్రమశిక్షణ, నైతిక విలువలకు కట్టుబడి వాళ్ళ ప్రయాణం చేసుకున్నారు తప్ప ఎప్పుడు రాజకీయాల్లో కానీ పరిపాలన కూడా చేయబెట్టకుండా మరి నికార్సైన క్రమశిక్షణ, నైతిక విలువల వ్యక్తిగా నిరూపించుకున్న వ్యక్తి మన బాలకృష్ణ గారు. అలాగే మరి ఇటు సినిమా రంగం, రాజకీయ రంగమే కాకుండా స్వచ్ఛంద సేవ చేసే భాగంలో మరి హైదరాబాద్ ఉన్నటువంటి బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా మరి ఎంతో మంది ప్రజలకు ఉచితంగా వైద్యం చేసి ఎంతో మంది ప్రాణాలు నిలిపిన వ్యక్తి మన బాలకృష్ణ గారు. మరి ఇన్ని స్వచ్ఛంద సేవ, ఇన్ని సేవలు చేసుకుంటూ సినిమా రంగానికి కానీ, రాజకీయ రంగానికి కానీ, ఇటు వైద్య రంగంలో కానీ ఇన్ని రకాల సేవలు చేస్తున్నారు మరి బాలకృష్ణ గారు. నిండు నూరేళ్ళు జీవించి మరి ఆయన విజయవంతంగా ఇంకా ఎన్నో చిత్రాలు నటించి మన ఆంధ్ర ప్రజలకి మంచి మంచి చిత్రాలు అందించాలని చెప్పి రాజకీయాల్లో కూడా మరి సినిమా రంగంలో ఏ స్థాయికి ఎదిగాడో అదే ఉన్నతమైన స్థానానికి రాజకీయాల్లో కూడా ఎదగాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.